Audio Jungle.
మరి ఈశ్వరయ్య గారు లాంటి పెద్దలు ఆలోచించవలసిన నాయకుడు ఈ ప్రాంతానికి మనకు కావాలి. దానివల్ల ఏం మనకి బీసీ కులాలు కొనగూడ చేయలేదు. కృష్ణారావు గారు ఇందాక చెప్పిన దాంట్లో చాలా చాలా వ్యాలిడ్ పాయింట్. ఏపీఎస్సీలోను యూపీఎస్సీలో తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయండి. అయినా సరే నన్ను తీసుకెళ్ళి బీసీ కోటాలో పెట్టేవాడు, అంటే నాకు ఉద్యోగం రాలేదనేవాడు. దాంట్లో ఉన్న మర్మం మనకి ఎవరికి తెలిసినా కూడా ఆ పరిస్థితి లేదు. వారిని నేను క్రిటిసైజ్ చేయను, కానీ వారికి రీజన్ సామాజిక పరిస్థితులు తెలుసు. వారు అద్భుతమైన జడ్జిమెంట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే మనకి ఇటువంటి వాళ్ళకి న్యాయం జరిగింది.
దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న జనాభా యొక్క ప్రతినిధులను పిలిచి ఈ యానాములో ఒక ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అంటే భవిష్య భవిష్య కార్యక్రమాన్ని ఆలోచించుకోవడానికి, ఈ మేధో మదనము చేయడానికి, అందులో ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు రెండు నెలల్లో మూడు నెలల్లో వస్తున్నాయి కాబట్టి అందులో తమిళనాడు లాగా మినిమం అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్స్ లోకల్ బాడీస్లో కాదు విద్యా ఉద్యోగాలలో కూడా సాధించుకోవడానికి ఒక ప్రణాళిక రూపేణ మనం ముందుకు వెళ్ళి ఒక చట్టాన్ని తయారు చేసుకొని గవర్నమెంట్కు ఒక రిప్రజెంటేషన్ చేసి ఈ యొక్క ఉద్యమాన్ని నలుమూలల ఆంధ్రప్రదేశ్లో నిర్మించి ఒక బలమైన ఒత్తిడి తెచ్చి వాళ్ళని కన్విన్స్ అయ్యేటట్లు చేయకపోతే వాళ్ళకే నష్టమవుతుందని ఒక ఇంప్రెషన్ ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని ఈరోజు ప్రణాళిక రచింపడం జరిగింది. కాబట్టి సునాయాసంగా ఆంధ్రప్రదేశ్లో అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్స్ సాధించుకోవడానికి ఒక సువర్ణ అవకాశము ఈ గవర్నమెంట్కు ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చేయకపోతే ఎప్పుడు చేయలేదు. కాబట్టి ఒక చట్టం చేసి three forty two A three కింద ఒక చట్టం చేసి సోషియో ఎకనామిక్ పొలిటికల్ మనకు ఎంప్లాయ్మెంట్ సర్వే చేసి ఆ సర్వేని ప్రకారము పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ ట్రిపుల్ టెస్ట్ని కంప్లై చేసి ఈ లోకల్ బాడీస్లో యాభై పర్సెంట్ ఒక్క బీసీలకు మా బీసీలకు ఇచ్చి తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనాభా ప్రాతిపదిక మీద వాళ్ళకి ఇచ్చి అరవై తొమ్మిది కావచ్చు, డెబ్బై కావచ్చు, డెబ్బై ఐదు కావచ్చు. కానీ ఈ నిష్పత్తిలో ఈ లోకల్ బాడీస్లో కనీసము మన గ్రామాధికారాల్లో కూడా గ్రామ పంచాయతీలలో కూడా వాళ్లకు డెమోక్రసీ లేకపోతే, రిప్రజెంటేషన్ లేకపోతే మనకు ఇంకెక్కడ వస్తుంది? కాబట్టి ఇది గ్రామ పంచాయతీలో ఇప్పుడు రాబోయే తక్షణము ఎలక్షన్లలో వీళ్ళకు కూడా ఈ వర్గాల బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకు ఒక ప్రాతినిధ్యం ఉండాల. అంటే వాళ్ళకు ఒక భాగస్వామ్యత ఉండాల, వాళ్ళకు అధికారం రావాల, వాళ్ళకు పరువు పెరగాల. అంటే ఎవరో కింద నలగడము ఉండడానికి ఇప్పుడు ఈ డెమోక్రసీ రాజ్యాంగం ఒప్పుకోదు. కాబట్టి ఇటువంటి యొక్క మన పథకంతో ముందుకు వెళ్దామని ఈరోజు సమావేశం జరిగింది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ మోడలు మొత్తం భారతదేశానికి ఇది ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ అవుతుంది. తెలంగాణ సాధించుకోలేకపోయింది, అక్కడ చట్టం చేసి కులగణన సరిగా చేయలేదు, వాళ్ళకు శక్తి లేకుండా శక్తి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో ఆమోదించుకోలేకపోయింది. ఆ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు, ఆంధ్రప్రదేశ్లో అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి మా యొక్క విన్నపాన్ని మన్నిస్తారని మేము ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాము.